కరీంనగర్ కాంగ్రెస్ అసెంబ్లీ ఇన్ఛార్జి బీసీలకు అవకాశం ఇవ్వాలని ఈరోజు కరీంనగర్లో మైత్రి హోటల్లో జరిగిన విలేకరుల సమావేశంలో బీసీ జేఏసీ నాయకులు కేసిపెద్ది శ్రీధర్ రాజు, దొగ్గలి శ్రీధర్, మియాపూర్ రవీంద్రాచారి పాల్గొన్నారు. ఈ సందర్భంగా వీరు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ బీసీ డిక్లరేషన్ ప్రకారం 42% రిజర్వేషన్లు అమలు దిశగా అడుగులు ముందుకు వేస్తుంది. బీసీల పక్షపాతిగా కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుంది. ఇదే బీసీలకు చేసిన న్యాయం. కరీంనగర్ నియోజకవర్గం అసెంబ్లీ ఇన్ఛార్జి బాధ్యతలను అగ్రవర్ణాలకు కాకుండా బీసీలకే అవకాశం ఇవ్వాలని బీసీ జేఏసీ పక్షాన కోరారు. కరీంనగర్ అసెంబ్లీ నియోజకవర్గం ఇన్ఛార్జి బాధ్యతలను కాంగ్రెస్ పార్టీ బీసీలకే కేటాయించారని, అగ్రవర్ణాలకు కేటాయిస్తే బీసీలకు అన్యాయం చేసినట్లు అవుతుందని, దీనిని పార్టీ పెద్దలు గమనించారని బీసీ సంఘాల జేఏసీ పక్షాన కోరుతున్నాం. కాంగ్రెస్ పార్టీ ప్రస్తుతం జరిగిన ఎన్నికలలో బీసీకే టికెట్ కేటాయించడం జరిగింది. అలాగే నియోజకవర్గం ఇన్ఛార్జిగా పురమళ్ల శ్రీనివాస్కు ఇవ్వటం జరిగింది. కానీ ఇతర కారణాల వల్ల పార్టీ నుండి సస్పెండ్ చేయడం జరిగింది. బీసీ పక్షపాతి అయిన పురముల్ల శ్రీనివాస్కు తిరిగి అవకాశం కల్పించాలని బీసీ పక్షాన కోరుతున్నాం. కేసిపెద్ది శ్రీధర్ రాజు, దొగ్గలి శ్రీధరు, మియాపురం రవీందర్చారి, గుమ్మడి శ్రీనివాసు, తాడూరి కృష్ణ, వాయిలా రాజకుమారు, తాడూరి రవిచందర్, కరుణాకర్, కట్టా సంజిత్ మరియు బీసీ జేఏసీ నాయకులు పాల్గొన్నారు.
కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం ఇవ్వడం, దాని ప్రకారం బిల్లులు తర్వాత ముసాయిదాలన్నీ కూడా గవర్నర్ దగ్గర పెండింగ్ పెట్టి గవర్నర్ దగ్గర ఉన్నవి వాటి ప్రకారమే రిజర్వేషన్లు అమలు చేసి ఎలక్షన్లు పోతాయని చెప్పడం వల్ల యావత్ బీసీ లోకం అంతా కూడా సంతోషంగా ఉంది. దాన్ని ఖచ్చితంగా కూడా రిజర్వేషన్లు అనేటివి కూడా 42% ప్రకారమే స్థానిక సంస్థలలో ఎలక్షన్లకు పోవాలని చెప్పేసి ఈరోజు బీసీ జేఏసీ పక్షాన మేము అందరి ప్రభుత్వాన్ని కోరుతున్నాం. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం ఏ విధంగా అయితే బీసీ రిజర్వేషన్లు 42% ఖచ్చితంగా అమలు చేస్తామని చెప్పేసి ఆ దశగా ప్రక్రియ ప్రారంభించింది. అదేవిధంగా మేము ఇక్కడ కరీంనగర్ నియోజకవర్గ పరిస్థితి చూసినట్లయితే కరీంనగర్ నియోజకవర్గం ఎప్పుడైతే ఏర్పడి నుంచి దాదాపు కొన్ని దశాబ్దాల కాలం ఇక్కడ దొరల పరిపాలన ఉండేది. కానీ మొట్టమొదటిసారి తెలుగుదేశం పార్టీ ఇక్కడ బీసీకి అవకాశం ఇచ్చి గంగుల కమలాకరణను పోటీలో నిలిపింది. ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా ఇక్కడ కరీంనగర్ ఎమ్మెల్యే స్థానం ఖచ్చితంగా కూడా బీసీలే గెలుస్తున్నారు. 52% ఉన్న బీసీలందరూ కూడా ఏకమై ఈరోజు బీసీలకే ఇక్కడ అవకాశం ఇస్తున్నారు. 4 పర్యాయాలు ఇప్పటికి కూడా కంటిన్యూగా ఇక్కడ బీసీలే ఎమ్మెల్యేగా ఉన్నారు.